నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. మార్నింగే లేచి లేవగానే ఏం చేస్తున్నారు మీరు? ఉదయకాలం లేచి లేవగానే ప్రార్థన చేసినప్పుడు, వాక్యం ధ్యానించినప్పుడు ప్రభు నిన్ను ఆవరిస్తాడు. నువ్వు వెళ్ళే ప్రతి మార్గము సరళం చేయబడుతుంది. నీకు వచ్చే ప్రతి శోధ నుంచి, ప్రతి అపాయం నుంచి, ప్రతి కీడు నుండి తప్పకుండా నువ్వు ఆరాధిస్తున్న దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఎందుకంటే ఉదయాన్నే ప్రారంభం ప్రార్థనతో కాబట్టి, వాక్యంతో కాబట్టి ఆ వెలుగు నీ మీద ప్రకాశింపజేస్తాడు. వెలుగైన మార్గంలో నిన్ను నడిపిస్తాడు. నీ పాదం ఎక్కడా తొట్టిల్లదు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం నీకు ఇస్తున్న అద్భుతమైన మాట కీర్తనలు ముప్పై నాలుగో అధ్యాయం పదమూడవ వచనం. చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము. దేవునికి స్తుతి కలుగును గాక. ఏం కాచుకోవాలా? నీ నాలుక. ఎలా మాట్లాడాలో మనం తెలిసి మాట్లాడాలి. ఏం మాట్లాడినా ప్రభు వింటా ఉంటాడు. నీ భక్తి ఏంటో, నీ ప్రవర్తన ఏంటో అంతా మాటలు తెలిసిపోతుంది. అందుకే మన నాలుకను జాగ్రత్తగా, సరసోక్తులు కానీ బూతులు కానీ, అంటే ఆయనకు అనవసరమైన మాటలు అసలు మాట్లాడనేకూడదు. ఎందుకంటే ప్రభు నీతో ఉన్నాడు, నిన్ను చూస్తున్నాడు, ఆయన కనుదృష్టి నీపై ఉందని నువ్వు గ్రహిస్తూ ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా ఎక్కడున్నా నీ మాట ఎలా ఉండాలంటే జాగ్రత్తగా, మనం ఎవ్వరిని కూడా దూషించకూడదు, ఎవరిని కూడా శపించకూడదు. నీ నోట దీవెన వచనమే రావాలి, శుభవచనమే రావాలి. అప్పుడు నిన్ను చూసిన దేవుడు నిన్ను ఇంకా దీవిస్తాడు, నిన్ను ఇంకా హెచ్చిస్తాడు. చూడండి, మోషే అక్క మిరియాము ఆ యొక్క మోషేను సనిగింది, భయంకరంగా మాట్లాడుతుంది. ఆ మాట ఎవరు విన్నారు? దే యెహోవా వినెను అని రాయబడింది అక్కడ. ఆయన విన్న దేవుడు మోషేను మరి చూసి చూడనట్టు మోషే వెళ్ళిపోయాడు. కానీ దేవుడు ఊరుకోలేదండి. ఆ వెంటనే ఈ యొక్క మిరియామును ఆ ప్రత్యక్ష గుడారానికి పిలిచి ఆమెను గద్దిస్తాడు. గద్దించి తర్వాత మనకందరికి తెలుసు ఆమె కుష్ఠరోగం వస్తుంది. ఎందుకు వచ్చింది ఆమె కుష్ఠరోగం? ఆమె నాలుకను జాగ్రత్తగా ఉంచుకోకపోవటం బట్టి, జాగ్రత్తగా ఆమె నాలుకను కాచుకొనకపోవటం బట్టి ఇది జరిగిందండి. చూడండి, ఆమె కూడా భక్తిలో నడిచే వ్యక్తే, ఆరాధనలో జనులందరూ నడిపించే వ్యక్తే, కానీ నాలుకను జాగ్రత్త పరచుకోలేకపోయింది. అందుకే కుష్ఠరోగం. జాగ్రత్త. దేవుణ్ణి ఆరాధిస్తున్న నీ నాలుకతో ఎప్పుడు నువ్వు శుభవచనమే, స్తుతిస్తున్న నీలా నీ నాలుకతో ఎప్పుడు శపించే మాట ఎప్పుడు రాకుండా ఎప్పుడు కూడా దీవెన వచనమే వచ్చినప్పుడు ప్రభు నిన్ను చూస్తుంటాడు. నా కుమార్తె, నా కుమారుడు తమ నాలుకను జాగ్రత్తగా వాడుకుంటున్నారు.
ఎందుకంటే ప్రభు నాలుక, మనం ప్రభువును స్తుతించే ఈ నాలుకను ఎంత జాగ్రత్త పరుచుకుంటావో నీ నోట్లోంచి వచ్చే ప్రతి మాట నెరవేర్పులోకి తీసుకొస్తుంది. ఎందుకంటే నీ నాలుకలోనూ శక్తి అంతా ఉంది. నాలుక జీవ మరణములు నాలుక వశం అని రాయబడింది. నీ జీవితంలో ఎదురయ్యే ప్రతి పోరాటం, ప్రతి సమస్య, ప్రతి ఇబ్బంది చూడండి, మనం అనుకుంటాం ఈ సమస్య ఎలా పోతుంది, ఈ యొక్క దుఃఖం ఎలా పోతుంది. మనం మాట్లాడే మాటలు దేవాది దేవుడు వింటా ఉంటాడు. అందుకే మన మన జీవితంలో ఏది సమస్య రాకుండా ఉండాలంటే నీ నాలుకను జాగ్రత్తగా, నీ నాలుకను జాగ్రత్తగా ఉంచుకున్నప్పుడు నీ ఇంట్లోకి ఆశీర్వాదం వస్తుంది, సమాధానం వస్తుంది, క్షేమం వస్తుంది. నీ కుటుంబం ఆయన కృపలో దినదినాభి అభివృద్ధి పొందించి నిన్ను క్షేమంగా నడిపిస్తాడు. అపాయం ఏమి కూడా నీకు రాని. ఎందుకంటే నువ్వు జాగ్రత్తగా ఉన్నావు కాబట్టి, భక్తి మార్గం నడుస్తున్నావు కాబట్టి, శుభవచనాలే పలుకుతున్నావు కాబట్టి ప్రభు నీకు తోడుగా ఉంటాడు, నీ కుటుంబాన్ని దీవిస్తాడు, సంఘంలో ఒక మంచి స్థానాన్ని మీకు అనుగ్రహించి స్థిరపరుస్తాడు. మాట పట్టుకొని ప్రార్థించు, మంచి తీర్మానం తీసుకో. ఈ మాటలో ప్రభు నీకు ఆశీర్వాదం, సమాధానం అన్ని విషయాల్లో దీవించి వర్ధిల్ల చేస్తాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములు చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఆయన నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ నాలుకను జాగ్రత్తగా ఉంచుకోవటకై భయభక్తులు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఎవరిని ఎలాగంటే అలాగ మాట్లాడకుండా నిన్ను స్తుతించే ఈ నాలుకను జాగ్రత్త పరచుకోవాలని గ్రహింపు ప్రతి బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డలు ఈ మాటలు ముద్రింపచేయండి, భయభక్తులు గల మార్గంలో నడిపించమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. మీ బిడ్డలు వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండి పాదములకు రాయి కూడా తగలకుండా నడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డల ముందును వెనుకను ఆవరించండి. చేయబూనుకొని ప్రతి ప్రయత్నమును సఫలపరచండి. చేస్తున్న ప్రతి పని బాటలో తోడుగా ఉండండి. ప్రతి చంటి బిడ్డలకు నీ కాపుదల ఉంచండి. అనారోగ్యంలో ఉన్న వారిని స్వస్థపరచండి. మరి గుండె చెదిరిన వారిని బాగు చేయండి. విశ్వాసంలో చెదిరిపోయిన వారిని మళ్ళా సరిచేయమని ప్రార్థిస్తున్నాం. చెడు మార్గములన్నీ తొలగించి సరైన నీ జీవ మార్గంలో ప్రతి బిడ్డలు నడిపించి ప్రతి కుటుంబాన్ని వర్ధిల్ల చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన మనందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.